శిల్పారామంలో ప్రభుత్వ చేనేత కళాకృతుల ప్రదర్శన. భీమిలి నియోజకవర్గం మధురవాడ శిల్పారామంలో జాతర నేటి నుండి ఇరవై ఆరవ తేదీ వరకు చేనేత కళాకృతుల మేళా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రారంభించారు.
చేనేత వస్త్ర కళాకారులకు మధ్యవర్తుల ద్వారా కాకుండా నేరుగా అమ్ముకొనుటకు మరియు రాష్ట్రం యొక్క సంస్కృతి ప్రజల్లో ప్రాచుర్యం కల్పించుటకు ఆంధ్రప్రదేశ్ శిల్పారామం సొసైటీ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు. భారతదేశంలోని అనేక రాష్ట్రాల నుండి సుమారు అరవై మంది కళాకారులు వచ్చి తమ ఉత్పత్తులను అమ్ముటం ప్రారంభించారు. ఈ ప్రదర్శనను కళావస్త్ర అభివృద్ధి కమిషనర్ న్యూఢిల్లీ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ విశాఖ జిల్లాలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న మధురవాడ కళ సంస్కృత ప్రదర్శన వల్ల ముందంజ ఉండడంలో నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. శిల్పారామంను గతంలో అభివృద్ధి చేశాను, అదేవిధంగా ఇప్పుడు కూడా మరింత రూపుదిద్దుతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శిల్పారామం అడ్మిన్ అధికారులు, జోన్ టూ అధికారులు, టీడీపీ నాయకులు, వస్త్ర కళాకారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు సిటీ ఆఫ్ డెస్టినీగా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఏపీగా, ఆసియాలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరంలో ఒక మంచి కార్యక్రమం పాల్గొనటం చాలా సంతోషం. మరి మధురవాడలో ఉన్న ఈ శిల్పారామం దీంట్లో చేనేత వస్త్ర ప్రదర్శన ఏర్పాటు చేయటం, దాన్ని ఇనాగ్రేట్ చేసే ఆపర్చునిటీ కూడా నాకు కలగటం సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాను. మన రాష్ట్రమే కాకుండా దేశంలో అనేక ప్రాంతాల నుంచి ఈ చేనేతకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు, అలాగే హ్యాండీక్రాఫ్ట్స్ కలిపి ఒక రెండు వారాల పాటు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టుకోవటం చాలా సంతోషం. మొత్తం ఇనాగ్రేట్ చేసిన తర్వాత చైర్పర్సన్ గారితో పాటు మిగతా నాయకులతో కలిపి మొత్తం అన్ని స్టాల్స్ కూడా చూడటం జరిగింది.
మరి మనం గర్వంగా చెప్పుకునే విధంగా ఎవరైతే ఆ చేనేత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళ నైపుణ్యం, వాళ్ళ శ్రమ అవన్నీ కూడా చూస్తుంటే మనందరం కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి వస్తూ ఉంటుంది. మామూలుగా చేనేత కార్మికులు అంటారు, కానీ నా ఉద్దేశం వాళ్ళని కార్మికులనే కంటే కూడా కళాకారులు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ నైపుణ్యం వాళ్ళు చూపించేది డెఫినెట్గా వాళ్ళని ఆర్టిస్ట్ అనాలి. అంత చక్కటి నైపుణ్యం వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. మనం చిన్నప్పుడు వినేవాళ్ళం, భారతదేశంలో ఒకప్పుడు అగ్గిపెట్టెలో పెట్టే అయితే ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎంత ప్రోత్సహిస్తున్నప్పుడు కూడా ఇంకా ఆ కుటుంబాలకు చేయాల్సిన బాధ్యత చాలా ఉంది. అందుకే ఈరోజు ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ ఈ ప్రదర్శన పెట్టుకున్నామో ప్రభుత్వమే అన్ని వాళ్ళకి ఉచితంగా ఇస్తుంది. ఈ ప్లేస్ కానీ స్టాల్స్ కానీ ఇవన్నీ ఇస్తుంది. ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి టీఏడిఎల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ఈ కుటుంబాల్లో ఉన్న ఈ కళ అంతరించిపోకుండా దాన్ని ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న మన రాష్ట్రం అయితే వాళ్ళకి పెన్షన్ల దగ్గర నుంచి, వాళ్ళకి రుణాల దగ్గర నుంచి, పవర్ సబ్సిడీ దగ్గర నుంచి, అలాగే వాళ్ళు తయారు చేసిన ప్రొడక్ట్స్కి మార్కెటింగ్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ప్రత్యేకమైన ఒక ప్రణాళిక ప్రకారం వాటిలన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి శారీ తయారు చేయాలంటే మొత్తం total family two three weeks దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తే ఒక్క శారీ తయారవుతుంది చెప్పిన. దాన్ని వాళ్ళు మార్కెట్లో అమ్మితే ఎంత ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అమ్మితే మరి వాళ్ళు రా మెటీరియల్ లేకపోతే వాళ్ళ శ్రమ, వాళ్ళకి అయిన పవర్ ఖర్చులు లేకపోతే మిగతా అన్ని లెక్కేసుకుంటే చాలా థిన్ మార్జిన్స్ వాళ్ళకు ఉంటాయి. అదే దాన్ని మళ్ళీ షోరూంలో ఏదైనా ఒక మంచి బ్రాండెడ్ షోరూంలో పెడితే ఆల్మోస్ట్ దానికి ఒక డబల్ రేట్ కలిపి దాన్ని అమ్మే పరిస్థితి వాళ్ళకి వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడే ఆ మధ్యవర్తుల దళారులు, ఆ మిడిల్ మెన్ లేకుండా నేరుగా ఏదైతే వాళ్ళు తయారు చేసే ఆ వస్తువులు ఉన్నాయో, చీరలు కానీ లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ బొమ్మలు కానీ పెయింట్స్ కానీ ఇట్లన్నీ వాటికి నేరుగా మార్కెట్ సౌకర్యం కూడా కల్పించి మధ్యలో ఆ బ్రోకరేజ్ ఏదైతే కమిషన్ లాంటివి లేకుండా ఆ వచ్చే ప్రైస్ నేరుగా వాళ్ళకే వచ్చేటట్టు చేస్తే వాళ్ళు మరింత బెనిఫిట్ అవుతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కుటుంబాలకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది.
భవిష్యత్తులో తప్పకుండా ఇంకా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కూడా అనేక ఉన్నాయి, తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మన ప్రధానమంత్రి గారు కూడా మననే ఈ విశ్వకర్మ జయంతి రోజు ఇందుకోసం ప్రత్యేకంగా కొన్ని స్కీమ్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కానీ, లేకపోతే వాళ్ళకి మిగతా ఎంకరేజ్మెంట్లు ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని గురించి కూడా ఒక నిమిషం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా ఈ ఖాదీ దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గతంలో ఆయన ఒక పిలుపు కూడా ఇచ్చారు. అందరూ కూడా కనీసం ఒక రోజన్నా ఖాదీ బట్టలు ధరించాలని చెప్పని అటు ప్రభుత్వ ఉద్యోగులు, అటు రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక రోజన్నా ఈ ప్రభుత్వ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఖాదీ బట్టలు వాటి కూడా బట్టలు ఆ విధంగా ఆయన కూడా ప్రత్యేకంగా ప్రోత్సహిస్తారు. అలాగే ఈరోజు స్కూల్స్లో ఏదైతే మనం యూనిఫామ్ పిల్లలకి ఇస్తూ ఉన్నామో ఆ యూనిఫామ్ కూడా అనేక ఈ సింథటిక్ మిల్స్ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా తక్కువ రేటుకి ఇస్తాం మేము, ఇంకా ఎక్కువ క్వాలిటీ ఇస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వం నేరుగా ఆప్కో ఏదైతే ఈ చేనేతకు సంబంధించింది ఉందో ఆప్కోకే ఈ యూనిఫామ్స్ అన్ని కూడా గతంలో నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకే ఇచ్చి ఈ చేనేత కుటుంబాలని ఎంకరేజ్ చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఇక్కడ దాదాపు అన్ని ప్రాంతాల నుంచి మన తెలంగాణ లేకపోతే ఆంధ్ర కాకుండా వేరే పక్క రాష్ట్రాలు తమిళనాడు, అలాగే ఈరోజు స్కూల్స్లో ఏదైతే మనం యూనిఫామ్ పిల్లలకి ఇస్తూ ఉన్నామో ఆ యూనిఫామ్ కూడా అనేక ఈ సింథటిక్ మిల్స్ వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా తక్కువ రేటుకి ఇస్తాం మేము, ఇంకా ఎక్కువ క్వాలిటీ ఇస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వం నేరుగా ఆప్కో ఏదైతే ఈ చేనేతకు సంబంధించింది ఉందో ఆప్కోకే ఈ యూనిఫామ్స్ అన్ని కూడా గతంలో నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకే ఇచ్చి ఈ చేనేత కుటుంబాలని ఎంకరేజ్ చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఇక్కడ దాదాపు అన్ని ప్రాంతాల నుంచి మన తెలంగాణ లేకపోతే ఆంధ్ర కాకుండా వేరే పక్క రాష్ట్రాలు తమిళనాడు కానీ కర్ణాటక కానీ యూపీ నుంచి కూడా చాలామంది వచ్చారు. మనకి ఎన్నున్నా కూడా ఆంధ్ర అంటే కంచి కానీ లేకపోతే మన ధర్మవరం కానీ లేకపోతే గద్వాలు కానీ ఈ ఉప్పాడ రకరకాల ఈరోజు వీటికి బయట పెద్ద పెద్ద కుటుంబాల్లో కూడా ఏదైనా అకేషన్ మ్యారేజ్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ ఈవెంట్ ఉంటే మన ప్రాంతాలకు వచ్చి ఇక్కడే నేరుగా ఆ ప్రాంతంలో వాళ్ళ కుటుంబాలకి కలిసి వాళ్ళకి స్పెషల్గా చెప్పి వాళ్ళు శారీస్ కూడా తయారు చేసుకునే పరిస్థితి మనకు ఉంది. అటువంటి ఈ చేనేత కళాకారులు వాళ్ళ భవిష్యత్తు మరింత ఎంకరేజ్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఎగ్జిబిషన్ మనం సంబంధించిన ఏడీ గారికి, ఇతర అధికారులు, అనధికారులు ఎవరైతే దీంట్లో పాల్గొంటున్నారో అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.